టిఆర్ఎస్ లీడర్, మాజీ మంత్రి, మీ అందరికీ తెలుసు, భారీ నీటి పారుదల శాఖ మంత్రిగా అనేక విజయాలు సాధించినటువంటి హరీష్ రావు తండ్రి మరణం సంభవించడం జరిగింది. వయసు రీత్యా పెద్దవాళ్ళు అయినందున ఆయన మరణం సంభవించింది. ఈ సందర్భంగా కేటీఆర్, అలాగే అత్యంత సన్నిహితుడు, అత్యంత ముఖ్యమైన వ్యక్తి అయినటువంటి కేసీఆర్ వచ్చి తన అక్క దగ్గర కూర్చొని తన చెల్లెతోని, అక్కతోని, తన సోదరిమణితోని అనేక విషయాలు మాట్లాడినట్టు, తన సోదరితోని తన బాధను పంచుకున్నట్టు కంట నీరు పెట్టిండు. తన బావ మరణాన్ని చూసి చాలా వరకు ఇబ్బంది పడ్డాడు. హరీష్ రావును కూడా ఓదార్చడం జరిగింది. ఇది టీఆర్ఎస్లో ఒక చిన్న విషాదం లాంటిది అయినప్పటికీ నాయకులందరూ మాత్రం అందరూ చాలా సంతోషంగానే, పర్లేదు, అందరూ మూకుమ్మడిగా వచ్చారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని ముందలుండి కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు ఏకంగా ముందలుండి కార్యక్రమాన్ని సాగించడం జరిగింది. ఇది.